ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదో వచనం. ఆశించిన దాన్ని ఆకలిగొన్న వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకట్లో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా యెషయా అనే ప్రవక్త నిలబెట్టుకుని ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానంతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన ఇచ్చే గొప్ప వాగ్దానము శ్రమపడు వారిని తృప్తిపరిచే దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎలాంటి వాడంటే దీనుల్ని, దిక్కులేని వాళ్ళని, శ్రమపడే వాళ్ళని, బాధల్లో ఉన్న వాళ్ళని, కష్టాల్లో ఉన్న వాళ్ళని మన దేవుడు వాళ్ళని ఆదరించేవాడండి. వాళ్ళ ఎడల శ్రద్ధ చూపేవాడు. వాళ్ళ యందు ఆయన కనికరము, ఆయన దయ, ఆయన జాలి వారి మీద ఉంటుందండి. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో ఉన్న నీతో దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. చాలాసార్లు నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కూడా దుఃఖపడిన దినాలు, ఏడ్చిన దినాలు, బాధపడుతున్న దినాలు, చాలా కృంగిపోతున్న దినాలు నీ జీవితంలో ఉండి ఉండొచ్చు. నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు. దేవాది దేవుడు అంటున్నాడు, ఈరోజు నీ జీవితంలో తృప్తి పరిచే దేవుడు అండి ఆయన. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించవలసిన గొప్ప విషయం ఏంటంటే, దేవుడి మనసు అలాంటి వారి మీద ఉంటుంది కదా, అలాంటి వారిని ఆదరిస్తున్నాడు కదా. మనల్ని కూడా దేవుడు ఏమనుకుంటున్నాడంటే, మనకు కూడా అలాంటి మనసు ఉండాలని దేవుడు అంటున్నాడండి. దేవుడు అదే ఆశపడుతున్నాడు. కొంతమంది చూడండి, నేను, నాది, నాకు, కేవలం మన వరకు మాత్రమే మనం ఆలోచించుకుంటాం. కానీ గమనించండి, బైబిల్ ఈ విధంగా ఒక వాక్యం రాయబడింది. కీర్తనలు నలభై ఒకటో కీర్తన మొదటి వచనంలో ఉంటుంది, బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. అయితే దేవుడు మనస్సు మనం కలిగి ఉండాలి. ఒక మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక టీచర్ ఉన్నాడంట. ఆ టీచరు పిల్లలకి స్టడీ చెప్తూ ఉన్నాడు. ఆయనకి ఎలాంటి మనసు అంటే, దేవుని మనస్సు ఆయనకు కూడా ఉన్నది. ఆయన ప్రభువు నమ్మినవాడు, బైబిల్ చదివేవాడు, రోజు ప్రార్థన చేసేవాడు, ఆరాధనకి వెళ్ళేవాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పేద పిల్లల్ని చదివించటం, ట్యూషన్ చెప్పటం, ఫ్రీగా వాళ్ళకి చేయాల్సిన సర్వీస్ చేయటం, అంత మాత్రమే కాకుండా ఎవరైనా దిక్కులేని వాళ్ళు, పేదవాళ్ళు ఉంటే వాళ్ళని ఆదరించటం, వాళ్ళకి సహకరించటం, అంత మాత్రమే కాకుండా దేవుని సేవకులు ఆ ప్రాంతానికి వస్తే ఆతిథ్యం ఇవ్వటం, చాలా విలువైనగా వాళ్ళని చూడటం, అలాగే మంచి శ్రేష్టమైన వాటిని వాళ్ళకి అనుగు ఇవ్వటం, ఇవన్నీ కూడా చేసేవాడు. ఆయన ఇలా చేస్తూ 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 ఉండగా ఒక రోజుకొచ్చే లోపల చాలామంది ఆయన మీద అసూయపడ్డారు. ఈయనకి ఇంత పేరు వస్తుంది అని మాటను వాళ్ళు అసూయపడితే అవన్నీ నేను లక్ష్య పెట్టలేదు. నేను చేయాల్సింది చేయాలి, దేవుడు మనసు అది, మేము కూడా అలాంటి మనసు ఉండాలని చెప్పి అనుకున్న వ్యక్తి. కొన్ని రోజులు పోయింది. ఒకరోజు ఆయన రిటైర్మెంట్ అయ్యే సమయం వచ్చింది. రిటైర్మెంట్ అయ్యే సమయానికి వచ్చాక చాలామంది అంటారు, ఏం సంపాదించావు, ఏమున్నాయి అన్నట్లుగా మాట్లాడేవాళ్ళు. కానీ తన జీవితంలో ఎప్పుడు కూడా దేవుని మనస్సు కలిగిన వాళ్ళు, అలాంటి యొక్క మనస్తత్వంలో ఉన్నవాళ్ళు, ప్రతీదీ దేవుడు కూడా చూశాడు, దేవుడి దగ్గర ఉంది అది. ఒకరోజు రిటైర్మెంట్ అయ్యే సమయానికి తన కుమారుడికి ఒక మంచి జాబు దేవుడిచ్చాడు. అది మెరాకిల్గా జరిగింది. కొన్ని వేల రూపాయలు జీతం, కొంతకాలానికి కొన్ని లక్షల రూపాయల జీతం. అంత మాత్రమే కాదు, దేవుని కృప, దేవుని కనికరం, దేవుని దయ ఏంటంటే దేవుని అభిషేకముతో, పరిశుద్ధాత్మ అభిషేకంతో తన కుమారుడిని నింపాడండి. నింపటమే కాదు, చాలా ఒక మంచి స్పిరిచువల్గా నడిపిస్తున్నాడు. మంచి వరాలతో దేవుడు పరిశుద్ధాత్ముడు బలంగా వాడుకుంటున్నాడు. కొంతకాలమైంది. ఆయన చేసిన ప్రతీదీ తన కుమారుని ద్వారా తన వృద్ధాప్య వచ్చే లోపల మంచి శ్రేష్టమైన ఇంట్లో, శ్రేష్టమైన జీవితంలో తను గడపగలిగాడు. కనుక నిజంగా ఆ మనము ఎదుటి వాళ్ళకి సహకరించేటప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహకరిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో అవును కదా, ఈరోజు తృప్తిపరిచే దేవుడు అండి. నీ జీవితంలో తృప్తి లేదు, ఎంతో సంపాదిస్తున్న నీ దగ్గర ఒకవేళ వచ్చి ఉండొచ్చు, కానీ ఎదుటి వాళ్ళకి ఏది చేయలేని పరిస్థితి ఉండి ఉండొచ్చు, కానీ తృప్తి ఉందా? కానీ ఒక పేదవాళ్ళకి దేవుని మనసు కలిగి మనం చేయగలిగితేనంట శ్రమలో ఉన్న వాళ్ళకి ఆ తృప్తి వేరే. కాబట్టి రోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితంలో నువ్వు చిన్న వాళ్ళకి కొంచెం సహకరిస్తే పెద్ద పెద్ద వాళ్ళని దేవుని కొరకు లేపుతాడు. బ్లెస్సింగ్స్ నువ్వు చూడబోతున్నావు, దేవుని ఆశీర్వాదం చూడబోతున్నావు, దేవుడు దీవెన చూడబోతున్నావు. నీ కష్టకాల సమయంలో దేవుడు డోర్లు ఓపెన్ చేయడం చూడగలుగుతున్నావు. నీ పిల్లల వివాహ విషయంలో దేవుడు కార్యాలు చేయడం చూడగలుగుతున్నావు. నీ పిల్లల స్టడీ విషయంలో దేవుడు నూతన ద్వారాలు తెరవటం చూడబోతున్నావు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి కనికరముతో దేవుడిని మీద ఉంచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా వందనాలు. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని తృప్తిపరిచే దేవుడు నాయన. ఈరోజు నాయన చేసే ప్రతీది నాయన ఎక్కడికి పోదు, అది ఒకరోజు ఖచ్చితంగా నువ్వు వెలకట్టి ఆశీర్వదించే దేవుడు. ఒకవేళ ఈరోజు అలాంటి టీచర్ లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి మీద నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ఒక దినం వారు ఉన్నతమైన స్థితిలో, ఆశీర్వాదకరమైన స్థితిలో, నీ ద్వారా దీవించబడే స్థితిలోకి వారు వచ్చునుగాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయని కిరీటం ఇచ్చి వారిని ఆశీర్వదించండి. దంపతులు వివాహ దినోత్సవాన్ని చేసుకుంటున్నారు, వారు వైవాహిక దాంపత్య ఆత్మీయ జీవితాన్ని ఒక ఆశీర్వాదకరంగా మార్చండి. ఎడబాటు లేని జీవితాన్ని నాయన వారికి దయచేయండి. తండ్రి, ఈ మాటలను మేము క్లైమ్ చేసుకుంటూ దీని నాయన తండ్రి బ్లెస్సింగ్స్ మేము తీసుకుంటున్నాం. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.